Nandyal జిల్లాలో అక్రమ తొలగింపులు, రాజకీయ వేధింపులు ఆపాలని, వివోఏల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. వివోఏల ఉపాధిని దెబ్బతీసి 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని కోరుతున్నాము. రాష్ట్రంలో 28,000 మంది వివోఏలు పొదుపు సంఘాల మహిళలకు దీర్ఘకాలికంగా సేవలు అందిస్తున్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 3 సంవత్సరాల వివోఏగా పనిచేసినటువంటి వారిని తొలగించి వారి స్థానంలో కొత్త వారిని తీసుకోవాలని 2019 నవంబర్లో సర్క్యులర్ జారీ చేశారు. వీరితో పాటు రాజకీయ కారణాలను చూపుతూ తమ అనుచరులను వివోఏలుగా పెట్టాలనే ఉద్దేశంతో అక్రమ తొలగింపులకు తెరలేపారు. వీటికి వ్యతిరేకంగా పోరాడి కొంతమందిని నిలుపుకున్నప్పటికీ కొంతమందిని భయభ్రాంతులకు గురి చేయడం ద్వారా వారిని నెట్టివేయబడ్డారు. నాటి నుండి నేటి వరకు కాలపరిమితి సర్కులర్ రద్దు కోసం, ఉద్యోగ భద్రత కోసం హెచ్ఆర్ఓ పాలసీ అమలు, గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం, టెండర్ పేరుతో తొలగింపు తదితర డిమాండ్ల సాధనకై ఆందోళన పోరాటాలు నిర్వహిస్తున్నాము.
వేధింపులు తొలగింపులు, రాజకీయ వేధింపులు తొలగింపులు, ఐక్యత, ఐక్యత, రాజకీయ వేధింపులు తొలగింపులు, పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే, పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే, వెంటనే. ఐక్యత, ఐక్యత.
మీకు మంచి అవకాశం కల్పిస్తామని చెప్పి మాట ఇచ్చారు. కానీ 100 రోజుల లోపలనే ఈరోజు వివోఏల యొక్క మెడలను వంచేసే పద్ధతుల్లో, తుంచేసే పద్ధతుల్లో ఈరోజు వివోఏలను అక్రమ తొలగింపులకు తెరదీసే పద్ధతుల్లో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది అన్యాయమైనటువంటి చర్య. ఈరోజు నిజంగా తెలుగుదేశం పార్టీ, జనసేన సంబంధించినటువంటి కుటుంబాలు లేదా అనునాయులకు ఉద్యోగాలు ఇప్పించుకోవాలనుకుంటే కొత్త ఉద్యోగాలు క్రియేట్ చేసుకొని తప్ప ఉన్నటువంటి వాళ్ళు 15-20 సంవత్సరాలుగా పనిచేసే వారిని అకారణంగా తొలగించడం అనేది సరైంది కాదు. ఈ విషయంలో ఎమ్మెల్యేలు, మినిస్టర్లు నేరుగా జోక్యం చేసుకోకపోయినప్పటికీ వారి అనుచర గణం మొత్తం కూడా గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళే బలవంతంగా వివోఎల్ని తొలగిస్తూ ఉన్నారు. ఈరోజు వివోఎల్ని తొలగించడం అనేది రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ ప్రధానమంత్రికి కానీ హక్కు ఉండదు. అట్లాంటిది ఎట్లా తొలగిస్తూ ఉన్నారో అర్థం కాని పరిస్థితి. ఈరోజు ఒక వివోఎల్ని తొలగించాలి అంటే ఆ పొదుపు గ్రూపులకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా సమావేశమయ్యి ఇప్పుడు ఎవరైతే వివోఏగా పనిచేస్తున్నారో వారి సమక్షంలోనే అజెండా పెట్టి చర్చించి వివోఏలను మారుస్తున్నామని చెప్పి సభ్యులందరూ అంగీకారం చెప్పితేనే ఆ వివోఏని తొలగించడానికి అవకాశం ఉందనే విషయం అందరూ తెలుసు. ఏ ఒక్క అధికారి కానీ పై స్థాయి పాలకులు తొలగించడానికి అవకాశం లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ గ్రామీణ ప్రాంత నాయకులు గ్రామంలో పొదుపు మహిళల్ని బెదిరించి అక్రమంగా సంతకాలు పెట్టించి సమావేశం జరుపుకోకుండా తొలగిస్తూ ఉన్నారు. ఈ విషయమై ఇప్పటికే మనం ఒక నెల కిందటనే గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలిసి విన్నవించుకోవడం జరిగింది. తాత్కాలికంగా జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్లు ఇచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు స్పందించిన తర్వాత తాత్కాలికంగా తొలగింపులు ఆగాయి. కానీ మళ్ళీ ఇప్పుడు తొలగింపులు ఈరోజు మొదలయ్యాయి. అవుకు మండలంలో సుమారు 5 మందిని తొలగించారు. గడివేముల మండలంలో సుమారు 16 మందిని తొలగించారు. అట్లా నంద్యాల సంబంధించి కూడా ఒక 6 మందిని నంద్యాలలో తొలగించారు. ఇంకొక కొంతమంది పేర్లు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలా. న్యాయశాఖ మంత్రి ఇలాకాలోనే అన్యాయం జరుగుతూ ఉంటే మరి న్యాయశాఖ మంత్రి గారు న్యాయం గురించి ఎందుకు ఆలోచించరని చెప్పి అడుగుతా ఉన్నా. కాబట్టి న్యాయశాఖ మంత్రి గారు స్పందించాలా. న్యాయశాఖ మంత్రి ఇలాకాలోనే అన్యాయం జరుగుతుంటే అది మనందరికీ అవమానకరం. కాబట్టి గౌరవనీయులు ఫరూక్ గారు జోక్యం చేసుకొని అక్రమ తొలగింపులు ఏవి ఈ జిల్లాలో లేకోకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లే అక్రమ తొలగింపులు, వేధింపులు గత ప్రభుత్వం లాగానే చేస్తే ఈ ప్రభుత్వానికి కూడా గత ప్రభుత్వం లాగానే ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ, మా వీలాగా వివోఎల్గా పనిచేసే ఉద్యోగులు కానీ వీళ్ళందరూ కూడా గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు. ఈ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పే స్థితి తీసుకుని రావద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మాది అవుకు మండలం. నా పేరు అనసూయమ్మ. రామాపురంలో వివోఏగా పనిచేస్తున్నాను. నాకు ఏం తెలియకుండానే రాత్రి రాత్రే నన్ను తీసేయడం జరిగింది. దానికి ఏపీఎం సార్ను పోయి అడిగితే రాజకీయ నాయకులు తీయబో.